గురుడు డిసెంబర్ ఐదున మిథున రాశిలోకి ఈ రాశుల వారికి జరగబోతుంది ఇదే. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున మిథున రాశిలోకి ప్రవేశించి జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడే సంచరిస్తాడు. ఈ గురు సంచారం ఐదు రాశుల వారికి అదృష్టాన్ని, రాజయోగాన్ని, ఆర్థిక స్థిరత్వాన్ని అందిస్తుంది. అయితే వృషభ రాశి వారికి ఆదాయం పెరిగి కొత్త వనరులు సృష్టించబడతాయి. వ్యాపారవేత్తలకి లాభదాయక అవకాశాలు లభిస్తాయి. ఇక మిథున రాశి వారికి అదృష్టం అనుకూలమై పదోన్నతి, ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. ఇంకా సింహరాశి వారికి సంపద, భౌతిక సుఖాలు, సామాజిక ప్రతిష్ట పెరుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే కన్యా రాశి వారికి వ్యాపార విస్తరణ, ఆర్థిక బలం, ఆనందం లభిస్తాయి. ఇక వృశ్చిక రాశి వారికి ఆదాయం పెరిగి ఖర్చులు తగ్గి కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఈ సమయంలో ఓం శ్రమ్ శ్రీ శ్రాం సహా గురవే నమః మంత్రాన్ని ప్రతిరోజు జపించడం గురు అనుగ్రహాన్ని అందిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.